నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలండి. మిషనరీల పరిచర్యలో భాగంగా కొందరు మిషనరీలను గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం కదండి. దానిలో భాగంగానే రాబర్ట్ రైక్స్ వీరిని గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ప్రతి ఆదివారము చిన్నపిల్లల కొరకు మన చర్చెస్లో సండే స్కూల్ను ఏర్పాటు చేస్తూ పిల్లలను ప్రభు మార్గంలో నడిపించడానికి ఏర్పరచబడిన స్కూలే సండే స్కూల్. దీనిని మొట్టమొదటిగా ఇంగ్లాండ్ దేశస్థుడైన రాబర్ట్ రైక్స్ ద్వారా ప్రారంభించబడింది. ఈయన ఆలోచన నుండి ఈయన వేసిన మొదటి అడుగు ద్వారా దీనికి పునాది వేయబడి నేటికి అన్ని సంఘాలలో పిల్లల నిమిత్తం కొనసాగింపబడుతున్న స్కూల్ సండే స్కూల్. ఇది ఏ విధంగా ప్రారంభించబడినదో రాబర్ట్ రైక్స్ గారు ఎవరో తెలుసుకుందామండి. రాబర్ట్ గారు 1736వ సంవత్సరంలో ఇంగ్లండ్లో జన్మించారు. చిన్నతనము నుండే దేవుని ఎరిగిన వారు, బాప్తిజం కూడా పొందుకున్నారు. తన తండ్రికి గల ప్రింటింగ్ ప్రెస్లో తండ్రికి సహాయకరంగా ఉండేవాడు. 1767వ సంవత్సరంలో అన్నే ట్రిగ్గే అనే ఆమెను వివాహం చేసుకోగా వీరికి ముగ్గురు కుమార్తెలు, ఏడుగురు కుమారులు సంతానంగా కలిగారు. తండ్రి మరణానంతరం ప్రింటింగ్ ప్రెస్ బాధ్యతను తీసుకుని తండ్రి చేత నడిపింపబడుతున్న గ్లౌకెస్టర్ వార్తాపత్రికను డెవలప్ చేశాడు. కొత్త రచయితలకు అవకాశం ఇచ్చాడు. ఆ వార్తాపత్రికను మరికొంచెం పెద్దదిగా ముద్రించాడు. దాంతో ప్రజలందరూ ఆ పత్రికను కొని చదవసాగారు. ఇంగ్లండ్లోని అన్ని పత్రికల కన్నా ఉన్నత స్థాయిలో ఈ గ్లౌకెస్టర్ పత్రిక నిలిచింది. రాబర్ట్ ఖాళీ సమయంలో ఖైదీలను దర్శించి వారి స్థితిగతులను తెలుసుకునేవాడు. ఇతడు స్వతహాగా అందరికీ సహాయం చేసే మనస్తత్వం కలిగిన వ్యక్తి. ఒకరోజు సాయంత్రం రాబర్ట్ తన తోటమాలిని వెతుకుతూ సెయింట్ క్యాథరిన్ వీధి గుండా నడుస్తూ ఉండగా అక్కడ కొంతమంది పిల్లలు కొట్టుకుంటున్నారు. చాలామంది పిల్లలు అక్కడ గుమికూడారు. వారంతా చింపిరి గుడ్డలతో ఉన్నారు. వారిని చూసిన రాబర్ట్, ఏ పిల్లలు కొట్టుకోకండి అని వారిని విడదీసి ఇంటికి వెళ్ళండి అని వారిని పంపించేశాడు. అక్కడ ఉన్న తోటమాలి భార్యను ఎవరి పిల్లలని అడిగాడు రాబర్ట్. వారిని గురించి మీరేం పట్టించుకోకండి, వారిని ఇక్కడి వారు తెల్ల బానిసలని పిలుస్తుంటారు అని చెప్పింది ఆమె. ఏంటి తెల్ల బానిసలా అని ఆశ్చర్యంగా అడిగాడు రాబర్ట్. అవును, వారు రోజు 12 గంటలకు పైబడి మిల్లుల్లో లేదా మిఠాయి షాపుల్లో పనిచేస్తుంటారు. వీరిలో చాలామంది తల్లిదండ్రులు చెరసాల్లో ఉన్నారు, కొందరు చనిపోయారు కూడా అని చెప్పింది ఆమె. రాబర్ట్ ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురై, నా తండ్రి కూడా నా చిన్నతనంలో చనిపోతే నేను కూడా ఇలా ఉండేవాడినేమో అని అనుకున్నాడు. ఇంతకీ వారు స్కూలుకు ఎప్పుడు వెడతారని అడిగాడు. వారు స్కూలుకు వెళ్ళరు, వారు బ్రతకడానికి పని చేయాలి, పని చేసుకోకపోతే వారికి జీవనం లేదు. ఇక ఆదివారం వస్తే వారు చాలా అల్లరి చేస్తూ కొట్టుకుంటూ ఉంటారు అని చెప్పింది ఆవిడ.
రాబర్ట్ ఆ పిల్లలను గురించి ఆలోచించసాగాడు. పిల్లలు చదువుకోకపోతే వారి భవిష్యత్తు ఎంత భయంకరంగా ఉంటుందో అని అనుకున్నాడు. ఎవరూ కూడా కనీసం వారికి సువార్తను గురించి కానీ దేవుని రక్షణను గురించి కానీ బోధించలేని దుస్థితి ఏర్పడింది. వెంటనే రాబర్ట్ మనసులో ఒక ఆలోచన కలిగింది. తన స్నేహితుడైన థామస్ టాక్తో మనం ఒక సండే స్కూల్ను ప్రారంభిద్దాం అని అన్నాడు. ఏంటి, సండే స్కూలా? ఆదివారం ప్రారంభించటమా అని అడిగాడు అతడు. అవును, మనం వారికి చదవటం రాయటం బోధిద్దాం. సగం రోజు ఈ విధంగా చేసి మిగతా సగం రోజు బైబిల్ గురించి బోధిద్దాం అన్నాడు. నిజంగా ఇదొక గొప్ప ఆలోచన అని ప్రోత్సహించాడు థామస్. 1780వ సంవత్సరం మొట్టమొదటిసారిగా నూతన స్కూల్ను ప్రారంభించాడు రాబర్ట్. ఆదివారం చాలామంది పిల్లలు వస్తారని ఎదురు చూశాడు. కానీ కొంతమంది పిల్లలు మాత్రమే వచ్చారు. అక్కడకు వచ్చిన వారిలో ఒక పాపను పిలిచి, ఇంకా చాలామంది పిల్లలు ఉన్నారుగా, వారంతా ఎందుకు రాలేదు అని ఆ పాపను అడిగాడు రాబర్ట్. మాకు సరైన బట్టలు లేవు, మా బట్టలు చిరిగిపోయినవని చెప్పిందా పాప. మొహం శుభ్రం చేసుకుని తల దువ్వుకుని వస్తే చాలని నీవు నీ స్నేహితులకు చెప్పి వారిని కూడా తీసుకురా అని చెప్పాడు రాబర్ట్. రాబర్ట్ మరియు థామస్ ప్రారంభించిన సండే స్కూల్కి 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరముల వయసు కలిగిన పిల్లలు రాసాగారు. పిల్లలు ఇదివరకిట్లా కొట్టుకోవడం, దొంగతనాలు చేయడం లేదని అక్కడ పోలీసులు రాబర్ట్కు చెప్పారు. సండే స్కూల్ అభివృద్ధి బాటలో విజయవంతంగా కొనసాగడానికి రాబర్ట్ 3 సంవత్సరాలు శ్రమించాడు. తక్కువ సమయంలోనే ఇంగ్లాండ్లోని అనేక ప్రాంతాలలో 4000 సండే స్కూల్స్ ప్రారంభించబడ్డాయి. రాబర్ట్ సండే స్కూల్ పిల్లల కోసం అనేక పుస్తకాలు, అనేక కథల పుస్తకాలు, స్పెల్లింగ్ పుస్తకాలు, బైబిల్ స్టడీ పుస్తకాలు ఇలా ఎన్నో ముద్రించాడు. దేవుని సహాయంతో ఎంతో శ్రమించి పిల్లలను దేవుని మార్గంలో నడిపించగలిగాడు. రాబర్ట్ చేస్తున్న పరిచర్య ఎంతగా వ్యాప్తి చెందిందంటే ఆనాటి ఇంగ్లాండ్ దేశ ప్రధాని రాబర్ట్ను అభినందించడానికి అతని వద్దకు వచ్చాడు. ఇలా పిల్లల నిమిత్తం ఎంతో సేవ చేసిన రాబర్ట్ 1811వ సంవత్సరంలో ప్రభు పిలుపుని బట్టి ఆయనలో నిద్రించాడు. ఆయన సేవా కృషి ఫలితమే నేటి సండే స్కూల్ పరిచర్య అంచెలంచెలుగా అభివృద్ధి చెందింది. పిల్లలకు దేవుని సువార్త అందించబడుతోంది. పిల్లలను దేవుని మార్గంలో నడిపించబడుతోంది. ఎంత గొప్ప పరిచర్యో ఈ సండే స్కూల్ పరిచర్య కదా. ఆమెన్. హల్లెలూయా.